Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక రాబోయే కథలో అయితే ఇక వస్తారా ఇక రిషి బాగా క్లోజ్గా ఉంటున్నారని చెప్పేసి ఇక సరోజాకి పిచ్చి కోపం అయితే వస్తుంది. నానమ్మ దగ్గరికి వెళ్ళి ఇక చడామడా తిట్టేస్తూ ఉంటుంది. చూసావా నానమ్మ, పంపించినట్టే పంపించేసి మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టాడు. వడ్డీ డబ్బులు ఇవ్వడానికి, రెంట్గా మాకు కట్టడానికి ఎందుకంటే మార్గం మీకు తెలియట్లేదా అని చెప్పేసి అరుస్తూ ఉంటే, ఎందుకే నన్ను ఇలా అరుస్తావంటే, నువ్వు ఇచ్చిన చనువు వల్లే బావ ఇలా చేస్తున్నాడు, నువ్వు ఖచ్చితంగా చెప్పలేవా అసలు ఇంట్లో వద్దని వస్తారని అని చెప్పేసి ఇక బాగా తిట్టి వస్తున్నట్లుగా అంటూ ఉంటే ఇక అప్పుడే రంగా వచ్చి ఏంటి నానమ్మని తిడుతున్నావు అని అంటే, నిన్నే తిట్టాలి బావా, పంపించి రాకుండా మళ్ళీ తీసుకొచ్చి పెట్టావు, ఇప్పుడు ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ వచ్చి ట్యూషన్లు అయ్యి అని ఆవిడని పొగిడేస్తున్నారు సరస్వతి అనేసి అని అంటే, నీకేమైంది, తన బాధ తంది, పాప వాళ్ళ హస్బెండ్ ఇలా రిషి సార్ అనేసి అంటూ ఉంటే, అందరి గొడవలు మనకి ఎందుకు బావ అని చెప్పేసి, నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావు అని నా బాధ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇలా ఉండగానే వస్తారైతే వచ్చేసి ఏం జరుగుతుంది ఏంటి గొడవ అన్నట్లుగా అయితే అంటే, ఇంకేం గొడవ, నువ్వు మా ఇంట్లోకి ఎప్పుడైతే వచ్చావో అప్పటి నుంచి గొడవలు తప్పితే ఇంకేమన్నా ఉన్నాయా ఇంట్లో అని చెప్పేసి నోటికొచ్చినట్లు అంతా అంటుంటే ఇక సరోజ ఇక వస్తారా కూడా అరుస్తుంది అనమాట. నీ నోటికొచ్చినట్లు వాగొద్దు, నిజాలు తెలిసిన తర్వాత నువ్వే షాక్ అవుతావు. రిషి సార్ నా భర్త, రిషి సార్ నా భర్త, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, కానీ ఏం పైకి మాట్లాడట్లేదు నానమ్మ. నానమ్మ గారు నిజం చెప్పండి, అసలు రంగా గారు ఫస్ట్ నుంచి ఇట్లానే ఉన్నారా, ఎలా ఉన్నారు అనేసి ఇక ఇవన్నీ అడుగుతూ ఉండంగానే ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. ఏంటి మేడం మీరు, మీకు ఎన్నిసార్లు చెప్పాలి, మా నాన్నమ్మకి అసలే హెల్త్ బాగాలేదంటే ఆవిడని ఎందుకు ఇలా క్వశ్చన్స్ అడిగి ఇబ్బంది పెట్టారని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతే వస్తారా వీళ్ళంతా కూడా షాకింగ్గా నానమ్మ నానమ్మ అని చెప్పేసి ఇక హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక అలా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత ఇక సరోజ వాళ్ళ నాన్న కూడా వచ్చి లేనిపోని ఇవన్నీ తల మీద పెట్టుకొని తీసుకొచ్చి, మీరు హాస్పిటల్ పాలయ్యి డబ్బులు లేక మళ్ళీ నా దగ్గర అప్పులు చేయాలనుకుంటున్నారా, మీ అప్పులన్నీ కూడా నేను తీసేస్తాను, కాకపోతే నా కూతుర్ని రంగ పెళ్లి చేసుకోవాలి, దానికి ఒప్పుకుంటారా లేదా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక రంగాని ఎక్కడ మిస్ అయిపోతాను అని నానమ్మ కూడా రంగ కనుక వెళ్ళిపోతే ఇక తనకు ఆధారం లేదు, అయినా చాలా ప్రేమగా చూసుకుంటుంది కదా నా మనవడు మనవడు అనేసి, అందుకని చెప్పి ఎరా చెప్పు సరోజం చేసుకుంటే ఇక్కడే ఉండిపోతాడు అన్నట్లుగా అయితే చేసుకోమని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక నానమ్మ అలా అడిగేసరికి కాదు అనలేక ఇక మౌనంగా అయితే ఉంటాడు. ఇక వీళ్ళిద్దరికీ ఇక నిశ్చితార్థం ఇలాంటివన్నీ ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు జరుగుతూ ఉంటే ఇక వస్తారా అయితే షాకింగ్గా, ఏం సార్ నేను ఇక్కడ ఉండగానే వేరే పెళ్ళి ఎలా చేసుకుంటారు సార్, నేను జరగనివ్వను అది ఇది అనేసి అంటుంటే, మీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను మీ రిషి సార్ కాదు, మీ రిషి సార్ని కానే కాదని మీకు ఎన్నోసార్లు చెప్పాను, అయినా సరే మీరు వింటలేదు. నా మరదలతో నా నిశ్చితార్థం అయితే మా నాన్నమ్మకు సంతోషంగా ఉండిద్ది, మా అప్పులన్నీ తీరిపోతాయి, నేను మంచిగా ఉంటాను. ఏ మేడం మీకు ఇంత హెల్ప్ చేశాను కదా, మేము సంతోషంగా ఉండడం మీకు ఇష్టం లేదా అని చెప్పేసి ఇలా అడుగుతుంటే, నాకు ఇష్టమే సార్, మీకు అంత హ్యాపీగా ఉంటారు అని అంటే ఓకే నాకు ఇష్టమే, కానీ ఒకే ఒక్క నాకు లాస్ట్గా ఒక హెల్ప్ చేయండి అని చెప్పేసి ఇక అప్పుడు ఈరోజు వచ్చిన ప్రోమో ఏదైతే ఉందో అలా ఇక రిషిని సరే మీరు రంగానే కానీ రిషి సార్ లాగా ఒక్కసారి వెళ్ళరండి మా రిషి సార్ వాళ్ళ ఇంటికి, అప్పుడు తెలుస్తుంది ఎంత ప్రాబ్లంలో మీ వెనకాల ఎంతమంది ఉన్నారు, కొన్ని వేల మంది స్టూడెంట్స్ మీ మీద హోప్స్ పెట్టుకొని ఉన్నారు, మీరు వస్తారు వస్తారు అని చెప్పేసి అని ఆ స్టోరీ అంతా చెప్తే, ఇక ఒకసారి వెళ్ళొస్తే సరిపోయిద్దా అని చెప్పేసి అంటే, ఒక్కసారి వెళ్ళిరండి అక్కడ కథ అంతా అర్థమవుతుంది అని చెప్పేసి అంటే, సరే మేడం నేను ఒక్కసారే వెళ్ళేసి వస్తాను, రిషి లాగా అక్కడ ఏం జరుగుతుందో చూసి వస్తాను, తర్వాత మళ్ళీ నన్ను ఇంకా ఎప్పటికీ కూడా కదిలించకూడదు, నేను రంగాలాగా ఇక్కడే నా సరోజాని పెళ్లి చేసుకొని ఉండిపోతాను అనేసి అంటే, సరే సార్ కానివ్వండి అని చెప్పేసి అంటే ఇక అప్పుడు రిషి అక్కడికి వెళ్తాడు. అక్కడ రిషి లాగానే యాక్ట్ చేస్తాడు. ఇక అలా ఉండంగానే ఇక శైలేంద్ర ఈ ఆస్తి మొత్తం నాకే, నిన్ను ఎన్నిసార్లు చంపాలనుకున్నా బతుకుతున్నావు అని చెప్పేసి ఆ కుట్రలన్నింటినీ కూడా ఇక రిషి పసిగట్టేస్తాడనమాట. ఇక తండ్రి ప్రేమలాగా మహేంద్ర పడుతున్న బాధని ఇవన్నీ అర్థం చేసుకొని ఇక రిషి లాగా ఇక్కడే ఉండిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక అక్కడ పెళ్లి జరిగిద్దని చెప్పేసి నిశ్చితార్థం అవన్నీ ఎంగేజ్మెంట్ ఇవన్నీ కూడా ఇక ఫైనల్కి వచ్చేసిన తర్వాత ఇక రిషి లేకపోవడం వల్ల ఇక వాళ్ళంతా పోలీస్ కంప్లైంట్ ఇలా ఇవ్వడం, తర్వాత వాళ్ళంతా కలిసి ఇక్కడికి రావడం అనేవి ఇక రాబోయే కథల్లో ఈ విధంగా అయితే సాగుతూ ఉంటాయి అన్నమాట. అప్పటి వరకు జస్ట్ అట్లా మూవ్ చేస్తా వస్తూ ఉంటారు. ఈలోపు ఇక్కడేమో ఓల్డీ ద్వారానైనా సరే ఇక మనుకి తన తండ్రి మహేంద్ర అని తెలిసిపోవడం అయితే జరుగుతుంది.